వాహ్, ఈరోజు ప్రసాదం చాలా రుచిగా ఉంది. దీంతో తోడుగా కాస్త కిచిడి, ఒక అప్పడం గనుక ఉంటే ఇంకా భలే బాగుండేది.
అయ్యా, కొంచెం నేను మీతో మాట్లాడాలి.
అరే రంగా, వచ్చేసావా నువ్వు? ఇంత ఆలస్యం ఎందుకైంది? ఇప్పటి వరకు ఏం చేస్తున్నావురా?
మధ్యాహ్నం భోజనం చేయడం కాస్తంత ఆలస్యమైందయ్యా.
అలా ఎందుకు జరిగిందిరా? ఆవుని మేపడం తప్ప నీకు వేరే పని లేదా ఏంటి? సరే, త్వరగా వెళ్ళు, ఆవులు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి.
అయ్యా, మీతో ఒక విషయం చెప్పాలి. ఈరోజు ఆకాశం చూస్తే నల్లని మబ్బులు కమ్ముకున్నాయి. వర్షం కూడా వచ్చేలా ఉంది. కాబట్టి ఈరోజు ఆవులని పొలానికి తీసుకుపోవడం అంత మంచిది కాదేమో అనిపిస్తుంది.
నాకు తెలుసురా, ఇదంతా నీ అతి తెలివే. ఆ? ఒకవేళ నువ్వు ఆవుల్ని మేతకు తీసుకొని పోకపోతే అవి ఏం తింటాయి చెప్పు? ఆ?
ఇంట్లోనే గడ్డి తౌడు పెట్టినా సరిపోతుందయ్యా. చెప్పాలంటే వాతావరణం ఇలా ఉన్నప్పుడు వాటిని బయట మేతకి తీసుకుపోవడం అంత మంచిదంటారా చెప్పండి?
రే రంగా, ఇందాక నుంచి నీ వాగుడు వింటూనే ఉన్నాను. ఇన్ని ఆవుల్ని నువ్వు మేతకు తీసుకుని పోకపోతే నేను వాటికి ఇంట్లో దాణా కూడా పెట్టలేను. నా ఆవుల మంచి చెడుల గురించి నేను ఆలోచిస్తాను. నీ పనేదో అది మాత్రం నువ్వు చెయ్యి, సరేనా?
హాయ్ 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 హాయ్, ప ప ప, పదండి పదండి, హాయ్ హాయ్ హాయ్. అవునే లక్ష్మి, ఎప్పుడు అందరికంటే ముందు నువ్వే వెళ్తావు కదా, ఈరోజు ఎందుకింత నెమ్మదిగా వెళ్తున్నావు? ఏం నీకు రావాలని లేదా? <laughs> నీ భాష అంతా నాకు అర్థమవుతుందిలే. <laughs> హా, ఏం చేయమంటావు నువ్వే చెప్పు. మీ అయ్యగారున్నారే, ఒక్కరోజు కూడా మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టి ఊరికే తిండి పెట్టరు. లేదంటే అసలు నేను ఈ వానలో మిమ్మల్ని బయటికి తీసుకెళ్తానా చెప్పు. పో లక్ష్మి పో, పోయి కడుపు నిండా మేతమేయ్. అప్పటి వరకు నేను ఇక్కడే ఈ చెట్టు కిందే కూర్చుంటాను.
రంగా ఆ రావి చెట్టు కింద కాస్తంత విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆకాశమంతా నల్లని మబ్బులతో కమ్ముకుంటుంది. నెమ్మది నెమ్మదిగా తుఫాను గాలి వీచటం మొదలుపెట్టింది. రంగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటాడు. ఏమైందో ఏంటో ఒకే చోట ఉన్న ఆవులు నాలుగు వైపులకి వెళ్లిపోయి గడ్డి మేస్తున్నాయి. కొద్దిసేపటి తర్వాత ఉరుములు మెరుపులు వచ్చి వర్షం కురవడం మొదలైంది. రంగా ఇప్పుడేం చెయ్యాలా అని ఆలోచిస్తూ కూర్చుంటాడు. అప్పుడే లక్ష్మి మీద పిడుగుపడ్డ శబ్దం వచ్చింది. అది పెద్దగా అరిచి నేల మీదకి ఒరిగింది.
లక్ష్మి, లక్ష్మి, కళ్ళు తెరువు లక్ష్మి, కళ్ళు తెరువు లక్ష్మి. అయ్యో అయ్యో దేవుడా, ఏమైంది దీనికి? నా కళ్ళ ముందే నువ్వు ఒక జీవోత్సవంలో పడి ఉన్నావు లక్ష్మి. నీకేమైంది అసలు? లే లక్ష్మి, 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 లక్ష్మికి ఊపిరాడుతుంది అంటే అంటే లక్ష్మి, లక్ష్మి ఇంకా బతికే ఉందన్నమాట. భగవంతుడా, ఇదంతా మీ అపారమైన ఆశీస్సుల వల్లే. లక్ష్మి, లక్ష్మి, కళ్ళు తెరువు, కళ్ళు తెరువు.
అరేవా అరేవా, నువ్వు బాగానే ఉన్నావు కదా లక్ష్మి. ఒకవేళ నీకేమైనా అయ్యుంటే ఏం చేసుండేవాడో నాకే తెలియదు. అసలు ఇదంతా మీ అయ్యగారి వల్లే జరిగింది, అవును కదా? లేదు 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 లేదు. సరే పద, ఇప్పటికీ చాలా ఆలస్యమైంది, ఇంటికి తిరిగెళ్దాం.
ఏమే లక్ష్మి, ఏమైంది నీకు? 2 రోజుల నుంచి పాలే ఇవ్వడం లేదు. సరే, ఈ రోజైనా పాలిస్తావో లేదో చూస్తాను. అరే ఇదేంటి లక్ష్మి, అసలేమైంది నీకు? ఇంతకుముందు బకెట్ నిండా పాలిచ్చేదానివి, ఉన్నట్టుండి ఏమైంది నీకు? అయ్యా అయ్యా!
ఏమైందిరా? పొద్దు పొద్దున్నే రంకెలేస్తున్నావు, ఏమైందో చెప్పు.
అయ్యగారు, లక్ష్మికేమో అయింది. నేను 3 రోజుల నుంచి చూస్తున్నాను, లక్ష్మి పాలే ఇవ్వడం లేదయ్యగారు.
అదేంట్రా, దానికేమైనా జబ్బు చేసిందా ఏంటి? పోపో, పోయి పశువుల వైద్యుణ్ణి పిలుచుకురా. నిజంగానే దానికేమైనా జబ్బు చేసుంటే ఇబ్బంది అవుతుంది.
అయ్యా, చూస్తుంటే లక్ష్మికి అకస్మాత్తుగా ఏదో గాయమైనట్టుంది. బహుశా అందుకే.
అరే ఆపండి, మీ వైద్య భాష నాకు అసలు అర్థం కాదు. ఇంతకీ లక్ష్మి పాలిస్తుందా లేదా ఆ విషయం చెప్పండి.
ఇప్పుడు దాని ఆరోగ్యరీత్యా అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. లక్ష్మి ఇంతకు ముందు కంటే చాలా బలహీనంగా ఉంది.
అయ్యయ్యో, నేను దాన్ని కొని ఎన్నో ఏళ్లు కాలేదు, ఇంత త్వరగా ఎండిపోయిందా? అరే ఛీ, నా తలరాతే బాగోలేదు.
అలా మాట్లాడకండి అయ్యగారు. ఇన్ని రోజులు అది సేర్లు సేర్లు పాలిచ్చేది కదా. మీకు దానిమీద పెట్టిన పెట్టుబడి వచ్చేసింది కదా.
నువ్వు నోర్మోయ్. ఇంకా దీన్ని మన గొడ్ల సావిట్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. శంకర్, పో, బజారుకు పోయి ఆ కసాయి వాడిని పిలుచుకురా. ఇంకా దీన్ని నేను అమ్మేస్తాను.
ఇదేంటి లక్ష్మీపతి గారు, ఇంతకాలం ఆ ఆవు మీకు చాలా ఆదాయం తెచ్చిపెట్టింది. అలాంటి దాన్ని అలా ఎలా అమ్మేస్తారు? అది కూడా ఒక కసాయివాడికి.
అరే నీకెందుకయ్యా, నిన్నేమైనా నేను ఉపదేశించమన్నానా? వెళ్ళు వెళ్ళు, వెళ్ళిక్కడి నుంచి. పెద్దొచ్చాడు జ్ఞానం ఇవ్వడానికి.
ఏమైందయ్యా? పశువైద్యుడు ఎందుకొచ్చారు?
ఎందుకొస్తారా? ఆ లక్ష్మి 3 రోజుల నుంచి పాలే ఇవ్వటం లేదు. ఈ వైద్యుడు చెప్పాడు ఇంకా ఆ లక్ష్మి పాలిచ్చే అవకాశం చాలా తక్కువ ఉందని.
అరే అదేంటి? కానీ ఆ రోజు లక్ష్మి బాగైపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు దానికేమైంది?
ఏమైందో ఏమో, ఏమీ తెలియట్లేదు. కానీ అయ్యగారు మాత్రం బజారుకెళ్లి కషాయవాణ్ణి తీసుకురమ్మన్నారు. అక్కడికే నేను వెళ్తున్నాను.
అయినా వాళ్ళు బజార్ నుంచి వచ్చి మాత్రం ఏం చేస్తారు?
ఆహా, కషాయి వాళ్ళు వస్తే ఏం చేస్తారు? ఆ తర్వాత దాని చర్మం, గోళ్లు, కొమ్ములు, అబ్బబ్బా, అవన్నీ దాని శరీరం నుంచి తీసి అమ్మేస్తారు.
అవును, చెప్పాలంటే దానికి భలే మంచి ధరే లభిస్తుంది.
లేదు, అలా జరగడానికి వీల్లేదు. అసలు మీరేం మాట్లాడుతున్నారు? లక్ష్మి మన ఇంటి ఆడపిల్ల లాంటిది. మీరు దాన్ని ఎందుకు అమ్ముతున్నారు?
నా ఇంటి ఆడపిల్ల లాంటిదా? ఇలాంటి పనికి మాలిన మాటల్ని నేను అస్సలు పట్టించుకోను. నేను చేసే ప్రతి పనికి ఒక లెక్క ఉంటుంది రంగా. లక్ష్మి పాలివ్వటం లేదు, మరి దాన్ని నేను ఎందుకు పోషించాలి చెప్పు?
అదే కదా, ఇక దీన్ని పోషించడం అంటే సమయం వృధానే కదా.
కానీ అయ్యా, లక్ష్మి ఇన్ని రోజులు మీకు సేవ చేసుకుంది కదా, ఇప్పుడు దాన్ని అవసరం లేదని మీరిలా.
ఓ, నీకు అంత జాలిగా ఉందా? ఉంటే మరి దాన్ని నువ్వెందుకు తీసుకువెళ్ళట్లేదు? ఆ చెప్పు.
సరే, నేనే తీసుకెళ్తా. అవునయ్యా, మీరు విన్నది నిజమే, నేనే తీసుకెళ్తా.
ఓ అవునా? అయితే దీన్ని కొనడానికి నీ దగ్గర డబ్బుందా?
ఉందయ్యా, నేను మీ దగ్గర దాచిన డబ్బులో నుంచి ఈ లక్ష్మిని దాని దూడని కొనుక్కుంటున్నాను. అర్థమైందయ్యా? ఇకపై నేను మీ దగ్గర పని చేయడానికి కూడా రాను.
ఏంటి, నువ్వు పని మానేస్తున్నావా?
అవునయ్యా, ఎక్కడైతే మూగజీవుల మీద జాలి దయ ఉండదో అక్కడ నేను చచ్చిన పని చేయలేను. నేను లక్ష్మీ దాని దూడని తీసుకెళ్తున్నాను.
వీడు బుద్ధిలేనోడు, మూర్ఖుడు. వీడి దగ్గరున్న డబ్బుతో ఆవునెక్కడ కొనగలడు? అందుకే చేసేదేమీ లేక ఒక గొడ్డుబోతు ఆవును తీసుకెళ్తున్నాడు.
వదిలేరా, పోయేదే ఉంది. నాకైతే మంచే జరిగింది. ఒకదాని చాకిరీ తగ్గింది, దీని స్థానంలో మరొకటొస్తుంది. ఆవులకు కొదువుందా ఏంటి? నూకలు చెల్లితే వచ్చే కాకులు చాలానే ఉన్నాయి ఏంటి?
రంగా లక్ష్మీని దూడని తీసుకుని ఇంటికి చేరుకునేసరికి సాయంత్రం అవుతుంది. రంగా లక్ష్మీని దూడని తీసుకుని ఇంటికి రావడం చూసి తన తల్లి చాలా ఆశ్చర్యపోతుంది. కాని రంగా మాత్రం చాలా సంతోషంగా ఉంటాడు. రంగా లక్ష్మీని దూడని రెండింటినీ తన గొడ్ల సావిట్లో కట్టేస్తాడు. ఇదేంట్రా రంగా, నువ్వు వీటిని ఎక్కడ్నుంచి తీసుకొచ్చావ్?
మా అయ్యగారి ఇంటి నుంచమ్మా. లక్ష్మి పాలు ఇవ్వడం లేదు, అందుకని లక్ష్మిని కసాయివాడికి అమ్మాలనుకున్నాడు. అందువల్లే నేను వీటిని నా వెంట తీసుకుని రావాల్సి వచ్చింది.
నువ్వు చాలా మంచి పని చేశావు. కాని రంగా, నీకు వీటిని మీ అయ్యగారు ఉచితంగానే ఇచ్చేశారా?
అలా ఎందుకు ఇస్తాడు? అయ్యగారి దగ్గర దాచుకున్న డబ్బుతో నేను ఈ రెండింటిని కొన్నాను. ఇంకక్కడ నేను పని కూడా మానేశానమ్మా.
ఏంటి, నీకేమైనా పిచ్చి పట్టిందా రంగా?
మనకు అసలే ఇల్లు గడవటం చాలా కష్టం. పైగా ఇప్పుడు నువ్వు పని కూడా మానేశావు. ఇంకా ఇంకా నీ కాస్త డబ్బులతో ఈ ఆవును కొన్నావు, అది కూడా పాలివ్వని ఆవుని. అయ్యో దేవుడా!
నువ్వెందుకు ఇంత బాధపడుతున్నావమ్మా? మనం నోరులేని మూగజీవాలకు సేవ చేస్తే ఆ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మన తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. లక్ష్మి మరియు ఆ దూడ వల్ల మనకు తప్పకుండా ఏదో ఒక ఉపయోగం ఉంటుంది.
అలాగే జరగాలని కోరుకుంటున్నాను రంగా. ఒకవేళ నీ మాటే నిజమై అదే జరిగితే మంచిది.
సరే అమ్మా, నేను తప్పకుండా ఏదో ఒక పని చూసుకుంటాను. నువ్వెళ్ళి లక్ష్మికి ఇంకా దాని దూడ కోసం ఏదైనా దాన తీసుకునిరా. వెళ్ళమ్మా.
చూడు రంగా, ఈరోజు నువ్వొకసారి వైద్యుడి దగ్గరికి వెళ్లాల్సుంటుంది, సరేనా? నాకీ మధ్య మోకాళ్ల నొప్పులు ఎక్కువయ్యాయి రంగా.
ఆ సరే అమ్మా, నీతో పాటు నేను వస్తాను. నేను కూడా చూపించుకోవాలి. నిన్న రాత్రి నుంచి నాకు కూడా కడుపులో నొప్పిగా ఉంది. అమ్మా, లక్ష్మి పాలే ఇవ్వట్లేదు కదా, మరి ఆ దూడ లక్ష్మి పొదుగు నుంచి ఏం తాగుతుంది? ఆ?
అరే అవును కదా, అంటే అంటే లక్ష్మి పాలిస్తుందనుకుంటా.
లేదు లేదు, అదెలా జరుగుతుంది? సరే ఉండు, నేను వెళ్ళి ఒకసారి చూసొస్తాను.
నువ్వు చెప్పింది అక్షరాల నిజం రంగా. భగవంతుడున్న చోట చెడుకు అవకాశం లేదు. చూడు, లక్ష్మి మళ్ళీ పాలిస్తుంది. జై భవానీ మాత జై.
అమ్మా, నేను చెప్పినట్లే జరిగింది. ఇంట్లో కూడా తినడానికి ఏమి లేవు. అయితే పదమ్మా, ఈ పాలు కాచుకొని మనిద్దరం కడుపు నిండా పాలు తాగి మన కడుపు నింపుకుందాం.
ఉండు, కాస్తాగు, నేనిప్పుడే ఒక గ్లాస్ తీసుకుని వస్తాను రంగా.
ఆహా, ఎంత రుచిగా ఉన్నాయి పాలు, అమృతంలా ఉన్నాయి.
నిజం చెప్పావు రంగా. నేనిప్పటి వరకు ఎన్నో రకాల ఆవు పాలు తాగాను, కాని ఈ పాల రుచి అమోఘంగా ఉంది.
అమ్మా, నువ్వు నా మాట నమ్ముతావో లేదో కానీ ఈ పాలు తాగిన వెంటనే నా కడుపు నొప్పి కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది.
నేను కూడా నీకదే చెప్పాలనుకుంటున్నాను రంగా. నాక్కూడా మోకాళ్ల నొప్పులు తగ్గిపోయాయి. కాని ఇదెలా సాధ్యం రంగా?
అంటే దీని అర్థం లక్ష్మీ శరీరంలో ఏమైనా మార్పులు వచ్చాయా? దానివల్లే దాని పాలల్లో ఔషధ గుణాలు పెరిగాయా?
నువ్వు చెప్పావు కదా రంగా, ఆ రోజు లక్ష్మి మీద పిడుగుపడిందని. ఒకవేళ దానివల్లే.
అవునమ్మా, నువ్వన్నది నిజమే. ఇదొక చాలా పెద్ద అద్భుతం. ఇక ఇప్పుడు నేను ఈ పాలని గ్రామ గ్రామాల్లో అమ్ముతాను. దానివల్ల గ్రామంలోని ప్రజలందరికీ జబ్బులు కూడా మాయమైతాయి. నాకు కూడా డబ్బులు వస్తాయి.
జై భవానీ మాత, జై. ఇదంతా నీ దయ వల్లే జరిగిందమ్మా. జై భవానీ. ఆ తర్వాత లక్ష్మి యొక్క పాల గొప్పతనం గురించి గ్రామం అంతా పాకిపోయింది. దాంతో అందరూ రంగా ఇంటికి క్యూ కట్టారు. ఆ పాల వల్ల ఎంతో కాలంగా తగ్గని జబ్బులు ఇట్టే తగ్గిపోతున్నాయి. కేవలం ఆ గ్రామంలోని వారు మాత్రమే కాకుండా పొరుగు గ్రామాల వారు కూడా లక్ష్మీ పాలు కోసం పరిగెత్తుకుంటూ వస్తున్నారు.
తమ్ముడు రంగా, తమ్ముడు రంగా, నా కోసం సేరు పాలివ్వవా?
అరే తమ్ముడు రంగా, నా కోసం కూడా కాస్తంత పాలుంచు. ఎవరికి ఇచ్చినా ఇవ్వకపోయినా మా అమ్మ జబ్బు నయం కావాలంటే నాకు ఈ పాలు కావాలి, అర్థమైందా?
<laughs> అరే మీరంతా కాస్త ప్రశాంతంగా ఉండండి. మీ అందరికీ పాలు దొరుకుతాయి. ఎవరు కూడా ఒట్టి చేతులతో తిరిగి వెళ్ళక్కర్లేదు.
తమ్ముడు, నేను 2 పైసలు ఎక్కువనే ఇస్తాను. నా కోసం 2 సేర్ల పాలు తీసి ఉంచు.
ఇస్తాం ఇస్తాం, అందరికీ ఇస్తాం. కాస్త ఓపిక పట్టండి. కాని ముందు లక్ష్మి దానా తినాలి, ఆ తర్వాతే పాలిస్తుంది.
ఇప్పటి వరకు ఊళ్ళో వాళ్ళు చెప్తుంటే ఏంటో అనుకున్నాను. ఇప్పుడు నా కళ్ళతోనే చూస్తున్నా. వెంటనే ఈ వార్త అయ్యగారి చెవిలో వెయ్యాలి. ఇప్పుడేం చేద్దామయ్యా? ఏవైనా ఆలోచించారా మీరు?
ఆ రంగా నా లక్ష్మి ద్వారా డబ్బులు సంపాదిస్తుంటే నేనేమో ఇక్కడ గోళ్లు గిల్లుకుంటూ కూర్చున్నాను.
మీరిలా అనుకోవడం వల్ల ఏం జరగదయ్యా. మనం త్వరగా ఏదో ఒకటి చేసి తీరాలి.
తప్పకుండా ఏదో ఒకటి చేద్దాం. నా ఆవు పాలు అమ్ముకొని వాడు ఆసామి అవుతుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? అలా జరగకూడదు, అస్సలు జరగకూడదు.
కానీ అందుకోసం ఏం చేయాలో దాని గురించి ఏమైనా ఆలోచించారా?
అయ్యా, ఆవును తీసుకువెళ్ళేటప్పుడు వాళ్ళు గొడవ పడితే?
అరిస్తే అరవనివ్వు, కాని ఈ రోజు ఆవు లేకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళను.
అయ్యా బాబోయ్, తన్నిందిరా బాబోయ్, అయ్యా బాబోయ్.
రేయ్ వెధవా, అరవకురా అరవకు. ఆ రంగకి తెలిసిందంటే మొత్తం అయిపోతుంది. నాకేమైనా తక్కువ దెబ్బ తగిలిందనుకుంటున్నావా? లేచి త్వరగా పని కానివ్వు.
లక్ష్మీపతి మరియు శంకర్ ఎలాగో తిప్పలు పడుతూ లక్ష్మీని బలవంతంగా అక్కడ్నుంచి తీసుకుని వెళ్తుంటారు. లక్ష్మి వెళ్లడం చూసి లక్ష్మీ దూడ అరవటం మొదలుపెట్టింది. దాని అరుపులు విని రంగా నిద్రలేచి చూస్తాడు.
లక్ష్మి, అరే లక్ష్మి ఎక్కడికెళ్ళింది? అరే నువ్వెక్కడికి వెళ్ళిపోతున్నావు? అరే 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 ఆగు ఆగు, అరే ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? ఆగు. అరే ఒక పక్క లక్ష్మి కనపడడం లేదు, ఇటు చూస్తే నువ్వు ఎక్కడికో పరిగెడుతున్నావు. కాస్త ఆగు, ఆగమ్మా, కాస్త ఆగు.
అయ్యా అయ్యా, చాలా నొప్పిగా ఉందయ్యా. అయ్యా బాబోయ్, ఈ లక్ష్మి చాలా మొండిగా తయారైంది. అమ్మా!
నేను ఎప్పటి నుంచో విన్నాను, ఆ పాలిచ్చే ఆవు గట్టిగా తంతుందని. తన్నులైతే తిన్నాను, ఇక దాని పాలు తాగి నొప్పులు తగ్గించుకుంటాను. దీని పాలలో మాయ ఉంది కదా, త్వరగా వెళ్ళు, త్వరగా వెళ్ళి ఒక గిన్నె తీసుకురా.
అయ్యా బాబోయ్, అయ్యా ఇదేంటి ఇలా అయింది? నా నొప్పి ఇంకాస్త ఎక్కువైంది. అయ్యా బాబోయ్.
అయ్యో, నేను కూడా భరించలేకపోతున్నాను. అబ్బాబా, దీని పాలు తాగితే అన్ని రోగాలు పోతాయి అన్నావుగా, మరి నాకెందుకు ఇలా అవుతుంది అమ్మా?
అవునయ్యా, అది అప్పుడు, కానీ ఇప్పుడు అలా కాదు. దీన్ని మనం దొంగలించాం కదా, అందుకే ఇలా చేస్తోంది. అయ్య బాబోయ్. అయ్యా, ఈ ఆవు రంగాకే తిరిగిచ్చేయండి.
అవసరం లేదు, లక్ష్మిని తీసుకెళ్లడానికి స్వయంగా నేనే వచ్చాను.
నువ్వా? నువ్వేంటిక్కడ? నీకెలా తెలిసింది మేమిక్కడున్నామని?
మీరు లక్ష్మిని తీసుకురావడం నేను చూడలేదు, కానీ దాని దూడ తప్పకుండా చూస్తుంది కదా, అదే నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చింది. ఇప్పటికైనా అర్థమైందా? కుతంత్రం స్వార్థంతో చేసే ఏ పని సిద్ధించదు.
తీసుకెళ్ళు, తీసుకెళ్ళు దీన్ని. ఈ వింత ఆవుని వెంటనే తీసుకెళ్ళు. నాకేం వద్దు, నీ ఆవుని నీ దగ్గరే ఉంచుకో, నాకు అక్కర్లేదు.
తప్పు లక్ష్మీది కాదయ్యగారు, తప్పు మీరు చేశారు. స్వార్థంతో మీ కళ్ళు మూసుకుపోయాయి. అదొక నోరులేని సాధు జంతువు, దానికి ప్రేమ ఎక్కడ దొరుకుతుందో అది అక్కడే ఉంటుంది. మీరు మీ స్వార్థం కోసం దాన్ని తీసుకుని పోతున్నారన్నందుకు అదేం చేయాలో దానికి అర్థమైంది.
అయ్యయ్యో అమ్మా, నేను తప్పు చేశాను. తీసుకువెళ్ళు దీన్ని వెంటనే, ఈ క్షణమే తీసుకువెళ్ళు, తీసుకువెళ్ళు.
ఇదిగో ఈ పాలు తీసుకోండి, మీరిద్దరూ తాగండి. చూస్తూ ఉండండి, నొప్పితో పాటు మీలో దాగి ఉన్న కల్మషం కూడా దూరం అవుతుందో లేదో. రా లక్ష్మి, పోదాం.